Hi friends, welcome back to Poornimafamily channel. ఇప్పుడు ఒక మంచి మోటివేషన్ స్టోరీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈ మంచి మోటివేషన్ స్టోరీ ఏంటంటే, ఒక ఊర్లోని సూర్య అని ఒక అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయికి చదువుకోవాలని బాగా ఆశగా ఉంటుంది. చక్కగా స్కూల్కి అయితే వెళ్తూ ఉంటాడు. కాకపోతే వాళ్ళ అమ్మగారు కొన్ని కూలి పనులు అయితే చేసుకుంటూ ఉంటారు హోటల్లోని. అలాగ ప్లేట్లు అయితే కడుగుతూ అవన్నీ పనులు అయితే చేస్తూ ఉంటారు. ఎంతో కష్టపడి పిల్లల్ని చదివించుకోవాలని చాలా కష్టపడుతూ ఉంటారు. బాబు అయితే స్కూల్కి వెళ్తూ ఉంటాడు. అయితే స్కూల్లోని చాలామంది పిల్లలు లంచ్ బాక్సులు ఉంటాయి కదండి. ఈ మధ్యకాలంలోని లంచ్ బాక్సులు చూస్తే ఎంత రిచ్గా కనబడుతున్నాయి అంటే అంత కాస్ట్లీగా కూడా కనబడుతున్నాయి. కాస్ట్ కూడా చాలా హెవీగా ఉంటుందండి షాపులకు వెళ్ళి చూస్తే. అలాంటి బాక్సులు తెచ్చుకొని చక్కగా తింటూ ఉంటారు. కానీ సూర్య దగ్గర చదువుకోవడానికే కష్టంగా ఉంది. అలాంటి బాక్సుల్లోని ఫుడ్ తెచ్చుకోవాలి, చాలా రకరకాల మంచి ఐటమ్స్ తెచ్చుకోవాలి అనేది ఉన్నా కూడా తన పరిస్థితి సహకరించదనమాట. అందువల్ల వాళ్ళ అమ్మగారు ఏం చేస్తూ ఉంటారంటే, తనకి స్నాక్స్ కానీ టిఫిన్ కానీ అలాంటివి ఏమీ కట్టడానికి ఛాన్స్ లేదు ఆవిడ దగ్గర లేదు. చదివించాలి, నా కొడుక్కి ఏదైనా జ్ఞానం ఇవ్వాలి అని చెప్పేసి తపనతోనే చేసుకున్నారు తప్ప అలాగా హంగామాగా అయితే చేయలేదు. దానివల్ల ఆవిడ దగ్గర ఉన్న రైసేనండి, కడుపుకి అన్నం వండుకొని ఏదైతే అది పచ్చడి అయితే పచ్చడి, వాటర్ అయితే వాటరు, ఏదో ఒకటి కలుపుకొని తినేస్తారండి. ఉన్నంతలోనే బతుకుతారు. అలాంటి ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంటుంది అనకూడదు కానీ, అలాగా ఆ బాబుకి ఏదో మామూలు నార్మల్ క్యారీస్ బాక్స్ ఉంటుంది కదా, స్టీల్ డబ్బా, అందులోని అలాగా వాళ్ళ మదర్ అయితే చక్కగా ఒక అన్నం అయితే అలా కలిపేసి పెట్టేస్తూ ఉంటారనమాట. స్కూల్లోని లంచ్ టైం వచ్చేసరికి అందరి పిల్లలు లంచ్ బాక్స్ ఓపెన్ చేసేసరికి రకరకాల ఫుడ్ ఐటమ్స్ చాలా వెరైటీగా కనిపిస్తూ ఉంటాయి. కానీ తిన్న బాక్స్లోని ఏదో నార్మల్ రైస్ అలా కొంచెం ఏదో అలాగ చూడడానికి అంత అందంగా కనిపించదు. ఆ పిల్లలు చూసేసరికి ఏంటి ఇంత చెత్త అన్నం తెచ్చుకున్నావా అని చెప్పేసి హేళన చేస్తూ ఉంటారు. ఆ రోజు తను వాళ్ళ అమ్మకి గౌరవం ఇచ్చాడు. ఎందుకంటే మా అమ్మ ఎంతో కష్టపడి నాకు ఈ ఫుడ్ని నాకు అందిస్తుంది, నేను దానికి రిటర్న్ ఏమి ఇవ్వాలి అని తపనతోనే ఉన్నాడు తప్ప ఆ పిల్లలు నన్ను హేళన చేశారని ఎప్పుడూ బుర్రలో పెట్టుకోలేదు. ఇంకప్పుడే గట్టిగా అనుకున్నాడు, వీళ్ళందరూ చెప్పింది నాకు అనవసరం, నేను మంచిగా స్థిరపడాలని చెప్పేసి ఇంకా ఆ రోజు నుంచి ఎంతో కష్టపడి చదవడానికి అయితే ప్రయత్నించాడు. ఎలాగైతే ఫైనల్గా సాధించి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితే అయ్యాడనమాట. అయిన తర్వాత ఆఫీస్కి అయితే వస్తాడు కదా, వచ్చేటప్పుడు లంచ్ బాక్స్లోనైతే లంచ్ వస్తుంది. వాళ్ళ అమ్మగారు అయితే పంపించారు లంచ్, స్వయంగా కట్టి లంచ్ అయితే పంపించారు. తనకి మళ్ళీ ఆ రోజులు గుర్తొచ్చాయి, మా అమ్మ స్వయంగా ఇంత మంచి క్యారీస్ బాక్స్లోని, ఒక గోల్డ్ ప్లేటెడ్ బాక్స్ అనమాట, అలాంటి బాక్స్లోనే నాకు మంచిగా క్యారీస్ పెట్టింది. ఆ రోజుల్లోని నా క్యారీస్ చూడడానికి కానీ నా క్యారీస్లో ఉన్న ఫుడ్ చూడడానికి నా ఫ్రెండ్స్ అసహించుకునేవారు. అలాంటిది నేను ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చాను అని అంటే దాని అర్థం నేను ఆ స్టేజ్లోని అంత బాధపడ్డాను. బాధపడితేనే మనకి బోధపడుతుందండి ఎప్పుడైనా. ఆ టైంలోని ఎవరో ఏదో అన్నారని అక్కడే ఉండిపోకుండా మనం ఏదైనా సాధించాలి అని ముందుకు వెళ్తే మాత్రం తప్పకుండా మనం గెలిచే తీరుతాము. ఈ ఒక్క టిఫిన్ బాక్స్ తన జీవితాన్ని మార్చేసింది. తనలోని గట్టిగా స్ట్రాంగ్గా నేను ఏదైనా సాధించాలి అని ఒక సంకల్పం అయితే అనుకున్నాడు. వెంటనే సాధించి చూపించాడు. వాళ్ళ అమ్మ పేరైతే నిలబెట్టాడు. వాళ్ళ అమ్మ పడిన కష్టానికి కరెక్ట్గా పేరైతే నిలబెట్టాడు. ఎంతోమంది హేళన చేస్తూ ఉంటారు, తల్లిదండ్రులు మీరేం చేశారు, మీరేం కష్టపడ్డారని. తల్లిదండ్రులు బయట కనిపించకుండా ఎంతో కష్టపడతారండి పిల్లల గురించి. కానీ పిల్లలు అవుట్పుట్ ఏమి ఇస్తున్నారనేదే నేర్చుకోండి పిల్లలందరూను. అంతేగాని తల్లిదండ్రులు కించపరచకండి. వాళ్ళు ఎంతలో చేయగలగారో అంతవరకు చేస్తారు మీకు, అంతకు మించి అయితే చేయలేరు. అదొకటి గుర్తుపెట్టుకోండి. అంతేగాని మా తల్లిదండ్రులు నాకు ఇలా చూడలేదు, అలా చూడలేదు, వాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళ మేమెందుకు లేవని మాత్రం ఎప్పుడూ కంపారిజన్ వద్దు. మీ తల్లిదండ్రుల కష్టాన్ని చూసి మీరు కష్టపడి ఒక స్థాయికి అయితే వచ్చి మీ తల్లిదండ్రుల్ని గొప్పగా చూసుకోవడానికి అయితే నేర్చుకోండి. అంతేగాని ఏది డిమోటివేట్ అవ్వద్దు, ఎవరు ఏదో అన్నారని అక్కడే ఉండిపోవద్దు. విన్నారు కదండి, ఈ చిన్న స్టోరీ నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మరెన్నో మోటివేషన్ స్టోరీస్ మన ఛానల్లో ఉంటే తప్పకుండా వాచ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.